భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ IPS Manuguru పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేసినందుకు విచ్చేసిన ఎస్పీకి మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. మణుగూరు పోలీస్ స్టేషన్లో సిబ్బంది ఎస్పీ రోహిత్ రాజ్కు గౌరవ వందనం చేశారు. అనంతరం ఎస్పీ పోలీస్ స్టేషన్లో ఉన్న లాకప్ రూమ్ మరియు రికార్డులను తనిఖీ చేశారు. పెండింగ్లో ఉన్న కేసులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన కోరారు. స్టేషన్ సమీప ఆవరణంను పరిశీలించారు. స్టేషన్ సిబ్బంది యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. నూతనంగా నిర్మిస్తున్న పోలీస్ స్టేషన్ ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రవీందర్ రెడ్డి, సిఐ సతీష్ కుమార్, ఎస్ఐలు మేడ ప్రసాద్, రంజిత్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా ఉన్నాయని డిఎస్పీ గారితో, అదేవిధంగా మణుగూరు టౌన్ ఎస్హెచ్ఓ, అదేవిధంగా ఎస్ఐలతోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకు పెండింగ్లో ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలో దాని రిలేటెడ్ కూడా డిసిషన్ తీసుకున్నాము. అంతేకాకుండా ఈ dial hundred related crime prone areas ఇవన్నీ కూడా ఒకసారి ప్రాపర్గా రివ్యూ చేయడం జరిగింది. రాబోతున్న రోజుల్లో కూడా ఒకసారి ట్రాఫిక్ సిగ్నల్స్, ఈ ట్రాఫిక్ సమస్యలను కూడా ఏ విధంగా పరిష్కరించాలో సిబ్బందితోటి, అదేవిధంగా తోటి ఆఫీసర్స్ తోటి కూడా రివ్యూ చేయడం జరిగింది. Okay, thank you.